శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణుని స్మరిస్తే మరుజన్మ ఉండదు. ఒకసారి నారదుడు మహావిష్ణువును అడిగాడు, మీ భక్తులు ఎందుకు పేదవారుగా ఉంటారు? అప్పుడు విష్ణువు చెప్పాడు, నారద, నా కృపను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇలా చెబుతూ విష్ణువు నారదునితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడి ఇంటి తలుపు తట్టాడు. ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువులని చూశాడు. సాధువేషంలో ఉన్న విష్ణువు ఇలా అన్నాడు, స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం పెట్టించండి. ధనికుడు కోపంగా, ఎద్దుల్లాగున్నారు, పని చేసుకుని తినండి అని వాకిలి వేసేశాడు. నారదుడు అన్నాడు, చూడండి ప్రభు, ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే అతన్ని శపించండి. నారదుని మాటలు విన్న మహావిష్ణువు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపద ప్రసాదించాడు. దీని తర్వాత విష్ణువు నారదుని ఒక వృద్ధురాలి ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేదీ లేదు. మహావిష్ణువు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటికి వచ్చింది. సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోపెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి, ప్రభు, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీన్ని సేవించండి అన్నది. విష్ణువు ఎంతో ప్రేమతో దాన్ని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు, ప్రభు, ఈ లోకంలోని నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది, ఇంకా అతిథులను కూడా ఆదరిస్తుంది. దయచేసి ఆమెకు మంచి సంపదనివ్వండి. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభు, మీరు ఏమి చేశారు? విష్ణువు అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె మీద ఆమె ఆవు మీద మోహం ఉంది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీనివల్ల ఆమె మరుజన్మలో ఆ ఆవుకు దూడ అయి జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధువు వీడు నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది. కాబట్టి మన ఆలోచనలు అనునిత్యం ఆ దేవాది దేవుడైన నారాయణునిపై భక్తితో గ సాగిపోవాలి. మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొందాలి.